అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం 2026 ఆంగ్ల సంవత్సరంలో ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలానే ఈ సంవత్సరంలో జరగబోతున్న కొన్ని మేజర్ ఈవెంట్స్ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది. ధనురాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క గోచారం గురించి. శని భగవానుడు మనకి ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలో అంటే నాలుగో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది అర్ధాష్టమ శని అవుతుంది. ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ఎటువంటి ప్రభావాన్ని ఇస్తుంది, ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అని చాలా రీసెర్చ్ చేసి ఇన్ డీటెయిల్గా ఇన్డెప్త్గా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఇక మనం 2026 సంవత్సరం విషయానికి వస్తే ఇక్కడ శని భగవానుడు జూలై 27, 2026 వరకు కూడా అంటే దాదాపుగా మొదటి 7 నెలలు కూడా ఆయన మీనరాశిలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు. జూలై 27 నుండి డిసెంబర్ 11, 2026 వరకు కూడా ఆయన మీనరాశిలో వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. సో మొదటి 7 నెలలు కూడా శని భగవానుడు డైరెక్ట్ మోషన్లో సంచారం చేయడం అనేది ఎటువంటి ప్రభావాన్ని ఇస్తుంది అంటే ఇక్కడ నాలుగో స్థానం ఏం తెలియజేస్తుంది? 4 అనేది మాతృస్థానం, అంటే మన అమ్మగారి గురించి తెలియజేస్తుంది. అలానే కొన్ని విషయాల్లో అత్తగారి గురించి కూడా తెలియజేస్తుంది. తర్వాత విద్యాస్థానము, చదువు గురించి తెలియజేస్తుంది. తర్వాత గృహ వాహన స్థానము, సౌఖ్య స్థానం అంటే మన కంఫర్ట్స్ని తెలియజేసే స్థానం. సో వీటన్నిటి మీద కూడా శని భగవానుడి యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ టైంలో ఏంటంటే వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడం ద్వారా కావచ్చు, వర్క్ లోడ్ ఎక్కువగా ఉండడం అంటే ఎక్కువ గంటలు పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ ఉండడము, లేదంటే కాస్త దూర ప్రాంతాలకే బదిలీలు అవ్వడము, అలానే ఫ్యామిలీ పరంగా ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోవడం, అది పని ఒత్తిడి వల్ల కావచ్చు, లేదంటే పని గంటలు పెరగడం ద్వారా కావచ్చు, కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా కావచ్చు, మన ఫ్యామిలీతో మనం టైం స్పెండ్ చేయడం అనేది కాస్త తగ్గే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే కనుక ఈ టైంలో కంఫర్ట్స్ అనేవి ఉండవు. అంటే ఏది చూసుకున్నా కూడా ఏదో ఒక విధంగా ఇబ్బందులు వస్తూ ఉండడము, మనకు అటువంటి ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మన అమ్మగారితో కావచ్చు, అత్తగారితో కావచ్చు, చిన్న చిన్న భేదాభిప్రాయాలు రావడం కావచ్చు, మాట పట్టింపులు రావడం ద్వారా కావచ్చు, లేదు అంటే మన అమ్మగారిని అంటే చదువు రీత్యానో ఉద్యోగ రీత్యానో కాస్త దూరంగా వెళ్ళడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. సో ఇది ఒక విధంగా ఇలా చూస్తే, దీన్నే మనం ఇంకొక మార్గంలో చూసామనుకోండి, చతుర్థంలో అంటే అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు శని భగవానుడు మీరు ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రండి, కొత్తగా ఏదైనా ప్రయత్నం చేయండి అనేది కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఏంటంటే ఒక బావలా కాపలాగా ఇదే ప్రపంచం ఇదే జీవితం అని చెప్పి బతికేసాం. సో అలా కాదు, అసలు బయట ప్రపంచం వేరే ఉంది, మీకు ఇంకా చాలా మంచి భవిష్యత్తు ఉంది, దానికోసం ఇలా చేయండి, ఇటువంటి ప్రయత్నాలు చేయండి అనేది కూడా అర్ధాష్టమ శనిలో తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు నాలుగో స్థానంలో సంచారం చేస్తూ మరలా ఆయన 10వ దృష్టితోటి జన్మరాశిని వీక్షిస్తుంటారు. కాబట్టి ఏంటంటే ఈ టైంలో మన స్కిల్ సెట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మన క్యారెక్టర్ కావచ్చు, మన పర్సనాలిటీని కావచ్చు, ఈవెన్ కొత్తగా ఏదైనా కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి ఏదైనా నేర్చుకోవచ్చు. లేదు IT శాఖలో ఉన్నారు, IT సంబంధించి ఏదో జాబ్ చేస్తున్నారు, ఈ టైంలో ఏఐకి సంబంధించి ఏదో ఒక కొత్త కోర్స్ నేర్చుకోవడము, తద్వారా ఏదైనా ప్రమోషన్లు కావచ్చు, బెటర్ జాబ్స్ కావచ్చు, ఇలాంటివి తెచ్చుకునే విధంగా కూడా అర్ధాష్టమ శని అనేది ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. సో దీన్ని మనం ఎలా చూస్తున్నాము, ఏ విధంగా దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము అనేది మన చేతుల్లో ఉంటుంది. సో ప్రతిదీ కూడా మనకు వచ్చిన ప్రతి ఇబ్బందిని, ప్రతి నెగిటివిటీని కూడా గ్రహాల మీద దోసేయడానికి లేదు. ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మల వారు ఒక మాట చెప్పారు, మనిషికి ఫ్రీ will అనేది ఉంది అని. అంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది కేవలం గ్రహాల మీద మాత్రమే కాదు, మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా మీ ఆధీనంలో ఉంటాయి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది అంతా మీ చాయిస్ అన్నమాట. ప్రతిదీ కూడా మన కర్మలకో లేదంటే పాస్ట్ లైఫ్కో ముడిపెట్టేయడం కాదు, మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేది మన ఆలోచన ఇదంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా గ్రహాల మీద లేదంటే దేవుళ్ళ మీదకు వీటి మీదకు నెట్టేయకండి. సో ఈ అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు దీన్ని మీరు ఒక ఆపర్చునిటీగా చూడొచ్చు, లేదంటే ఒక ప్రాబ్లంగా చూడొచ్చు. దీన్ని మీరు ఎలా చూడాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం గురువుగారి యొక్క గోచారం గురించి తెలుసుకుందాం. గురువుగారు మీకు జూన్ 2, 2026 తేదీ వరకు కూడా 7వ స్థానంలో మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. చాలా చక్కటి శుభ సంచారంగా చెప్పుకోవాలి. ఇక్కడ ఈయన జనవరి నుండి మార్చి 12, 11 ఆ తేదీల వరకు కూడా వక్రంలో సంచారం చేస్తున్నారు. మార్చి మధ్యలో వక్రత్యాగం చేసి జూన్ వరకు కూడా డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు. ఈ టైం అంతా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఇంట్లో శుభ కార్యక్రమాలను ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. అంటే వివాహం కాని వారికి వివాహం అవడం ద్వారా కావచ్చు, సంతానం లేని వారికి సంతానం ద్వారా కావచ్చు, లేదు అంటే కనుక ఏదైనా సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడమో, సొంతంగా ఏదైనా వాహనం కొనుగోలు చేయడమో, ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలకి సంబంధించి మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొన్ని సందర్భాల్లో ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాల్లో అధికంగా ఖర్చులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే శని భగవానుడు చతుర్థంలో సంచారం చేయడం అనేది ముఖ్యంగా ఇల్లు కానీ వాహనాలు కానీ ఇలాంటివి కొనుగోలు చేస్తున్న టైంలో మరీ విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అదొకటి చూసుకోండి సరిపోతుంది. అలానే సప్తమంలో గురువుగారి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు లాయర్లకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా చాలా మంచి హై ప్రొఫైల్ కేసెస్ రావడము, వాటిలో మీరు చాలా పాజిటివ్ రిజల్ట్స్ తెచ్చుకోవడం, తద్వారా మీకు మంచి పేరు రావడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే కోర్టు కేసులు కావచ్చు, ఇలాంటి విషయాల్లో చాలా వరకు పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే కాస్త దూరంగా ఉంటున్న భార్యాభర్తలు, గత కొంతకాలంగా ఏదైనా మాట పట్టింపులు ఉండి కొంచెం దూరంగా ఉంటున్న భార్యాభర్తలు వీళ్ళంతా కూడా తిరిగి కలిసే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉంటాయని చెప్పుకోవాలి. అలానే పార్ట్నర్షిప్ బిజినెసెస్ కావని ఇవన్నీ కూడా చాలా వరకు యోగిస్తాయని చెప్పుకోవాలి.
ఈయన జూన్ 2, 2026 నుండి అక్టోబర్ 31, 2026 వరకు కూడా మీకు 8వ స్థానమైన కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. అష్టమంలో గురువు గారి యొక్క సంచారం అనేది కాస్త మిశ్రమ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. 8 అనేది ఆయుష్ స్థానం, అలానే ఆకస్మిక విషయాన్ని తెలియజేసే స్థానం, తర్వాత గుప్త విద్యలు అంటే జ్యోతిష్ శాస్త్రము, రహస్య లేదంటే తంత్ర విద్యలు ఇటువంటి వాటిని తెలియజేసే స్థానము, అలానే వారసత్వ ఆస్తులు కావచ్చు, ఇన్సూరెన్స్ పాలసీస్ కావచ్చు, ఇటువంటి వాటిని తెలియజేసే స్థానం. సో ఒక విధంగా చూసుకుంటే ఈ టైంలో మీకు ఏదైనా వారసత్వ ఆస్తులు రావాల్సి ఉన్నాయి, లేదు అంటే కనుక మీరు ఎప్పుడో ఏదో లైక్ ఇన్సూరెన్స్ పాలసీస్ ఏవో తీసుకున్నారో అవి మెచ్యూర్డ్ అవ్వడము, ఇట్లా ఆకస్మిక ధన లాభాలు ఇలాంటివి ఉండే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది పాజిటివ్. అలానే కాస్త జ్యోతిష శాస్త్రం కావచ్చు, తంత్ర విద్యలు కావచ్చు, లేదంటే ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే చాలా పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైం అనేది డాక్టర్స్కి, ముఖ్యంగా సర్జన్స్కి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వర్క్లో ఉన్న వాళ్ళు, IT సంబంధించి కావచ్చు, లేదంటే విభిన్న రంగాలకు సంబంధించి ఎవరైతే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉన్నారో వాళ్ళకి ఈ టైం అనేది చాలా చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అయితే ఇదే టైం అనేది కొన్ని సమస్యలను కూడా ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా హెల్త్ వైజ్ ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయాల్లో ధనుర్రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో కొన్ని సందర్భాల్లో ఫుడ్ పాయిజన్స్ అవడం ద్వారా కావచ్చు, లేదు అంటే కనుక కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగడం ద్వారా కావచ్చు, లేదంటే హార్మోనల్ ఇష్యూస్ కానీ ఇటువంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న మహిళలు అయితే కనుక హార్మోనల్ ఇష్యూస్ని ఎక్కువగా ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి థైరాయిడ్ కావచ్చు, పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యల్ని ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనం మూడో పాయింట్ కింద మేజర్ హైలైట్గా చెప్పుకోవాల్సింది ధనుర్రాశి వారికి ఆర్థిక పరిస్థితుల గురించి. ఈ సంవత్సరం అంతా కూడా ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించిన ఏదో ఒక విధంగా ధనం అనేది చేతికి అందుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ విక్రమస్థానంలో రాహు యొక్క సంచారం అనేది చాలా ఫేవరబుల్గా ఉంది. అలానే ఇంకొకటి ఏంటి, ఇక్కడ మనకి మొదటి 6 నెలలు కూడా గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తూ లాభాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు. లాభస్థానాన్ని గురువు గారు ఆస్పెక్ట్ చేయడం అనేది చాలా చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ ఈ టైంలో చూసుకుంటే కనుక IT ఎంప్లాయీస్కి సంబంధించి చూస్తే ప్రమోషన్లు రావడం ద్వారా కావచ్చు, ఆన్సైట్ ఆపర్చునిటీస్ రావడం ద్వారా కావచ్చు, శాలరీ ఇంక్రిమెంట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే బిజినెస్ పరంగా చూసామనుకోండి, బిజినెస్లో మంచి గ్రోత్ అనేది వస్తుంది. అయితే అర్ధాష్టమ శని జరుగుతుంది కాబట్టి కాస్త స్ట్రెస్ ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా ఫైనాన్షియల్గా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత మరి సరేనండి, మొదటి 6 నెలల్లోకి తర్వాత పరిస్థితి ఏంటి? ఇక్కడ మీకు గురువు గారు జూన్ 2 నుండి అక్టోబర్ 31 వరకు కూడా కర్కాటక రాశిలో 8వ స్థానంలో సంచారం చేసినప్పటికీ మరలా ఆయన 7వ దృష్టితోటి మకర రాశిని, అంటే మీకు 2వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు. 2 అంటే ధనస్థానం, సో అక్కడ కూడా బాగానే ఉంది. తర్వాత ఆయన భాగ్యస్థానంలో సంచారం చేస్తారు, అది కూడా ఫేవరబుల్గానే ఉంటుంది. సో ఈ సంవత్సరం అంతా కూడా మీకు గురువు గారు కావచ్చు, రాహువు కావచ్చు, ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ని ఇస్తారని చెప్పుకోవాలి. తర్వాత ఉద్యోగము, వ్యాపారము వీటి పరంగా చూద్దాము. ఉద్యోగం వ్యాపార పరంగా చూసినప్పుడు కూడా ఈ సంవత్సరం అంతా చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం సర్జన్స్కి ఎలా ఉంటుంది, లాయర్లకు ఎలా ఉంటుందో చెప్పుకున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా IT ప్రొఫెషనల్స్కి చాలా బాగుంది. టెక్నికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఎందుకంటే రాహు తృతీయంలో సంచారం చాలా బాగా శుభ ఫలితాన్ని ఇస్తుంది.
ఇంకొకటి చేతి వృత్తిదారుల వాళ్ళు, అంటే వడ్రంగి పని వాళ్ళు, తాపీ పని వాళ్ళు, కార్మికులు, ముఠా పని వాళ్ళు, వీళ్ళని చూసుకుంటే కనుక చతుర్థంలో శని భగవానుడి యొక్క గోచారం అనేది యోగించిద్ది. ఈ సంవత్సరం అంతా కూడా ఏదో ఒక పని ఇస్తూనే ఉంటుంది. కాకపోతే ఈ టైంలో ఏంటి అంటే కాస్త పని రీత్యా దూర ప్రాంతాలకు వెళ్ళడము ఇట్లాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. అంతే తప్ప పని పరంగా చాలా బాగానే ఉంటుంది. నిరుద్యోగులకి మంచి ఉద్యోగం రావడానికి కూడా ఛాన్స్ ఉంది. ముఖ్యంగా జనవరి 20, 2026 తేదీ నుండి నిరుద్యోగులకి ఏదో ఒక ఉద్యోగం రావడానికి పాసిబిలిటీ ఉందని చెప్పుకోవాలి. తర్వాత విదేశీ ఆపర్చునిటీస్ వీటి గురించి చూస్తే కనుక ఇక్కడ శని భగవానుడు చతుర్థంలో సంచారం చేస్తూ మరలా ఆయన ఏడవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. ఇది మీకు దశమ స్థానం అవుతుంది. కాబట్టి ఉద్యోగం పరంగా చూసుకుంటే కనుక ఈ టైంలో అబ్రాడ్ ఆపర్చునిటీస్ అనేవి రావడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉందని చెప్పుకోవాలి. అలానే ఇప్పుడు మీరు చేస్తున్న సంస్థల్లో కావచ్చు, అటు నుండి కాస్త దూర ప్రాంతాల్లో ఏదైనా ట్రాన్స్ఫర్లు అవ్వడము, అక్కడ ఏదైనా మంచి ఉద్యోగం రావడము, ఇలాంటి వాటికి కూడా ఛాన్స్ అయితే ఉంది. అలానే చదువు రీత్యా కాస్త విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి వీళ్ళకి కూడా ఈ సంవత్సరం అంతా చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అంటే గురుబలం బాగుంది, ఇటు రాహు బలం బాగుంది, అలానే శని బలం కూడా బాగుంది. కాబట్టి ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళి ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఆల్రెడీ అబ్రాడ్లో ఉండి చదువుకుంటున్న వారికి, ఆల్రెడీ అబ్రాడ్లో ఉండి జాబ్ చేస్తున్న వాళ్ళకి, లేదంటే జాబ్ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఈ టైం చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత మనం విద్యార్థుల గురించి చూద్దాము. విద్యార్థులకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంది. గురుబలం చాలా బాగుంది. అలానే తృతీయంలో రాహు అంటే మంచి అనలిటికల్ స్కిల్స్ ఇస్తారు. ఏ విషయం సరే తొందరగా నేర్చుకోగలిగిన కెపాసిటీ ఇస్తారు. కాకపోతే రాహుతో వచ్చిన ఇబ్బంది ఏంటంటే ప్రతిదీ తెలిసేసుకోవాలి అంటే మనసు నిలకడగా ఉండదు. ఇప్పుడు చదివితే ఇంకోటి ఇంకో ఏదో తెలుసుకోవాలని ఉంటుంది. ఇట్లా కాస్త నిలకడలేని తత్వం ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే చాలా చక్కటి శుభ ఫలితాలు విద్యార్థులు పొందుతారని చెప్పుకోవచ్చు. అలాంటి కాంపిటీషన్స్లో కావచ్చు, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వీళ్ళకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అనేది చాలా చాలా ఫేవరబుల్గా ఉందని చెప్పుకోవాలి. తర్వాత మనం ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా మాత్రం ధనురాశి వారు ఈ టైంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే ఆస్తమా సమస్యలతోటి కావచ్చు, ఆయాసము ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారో, లేదంటే కొంతమందికి దగ్గొస్తే తొందరగా తగ్గదు, అటువంటి వాళ్ళు మాత్రం ఈ సంవత్సరం కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చతుర్థంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో ఆయాసాన్ని కావచ్చు, లేదంటే మీకున్న బీపీ ఇటువంటి వాటిని పెంచే అవకాశాలన్నీ ఉంటూ ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో కాస్త దగ్గు వస్తే తొందరగా తగ్గకపోవడము, కొన్ని సందర్భాల్లో అది బ్రాంకైటిస్ ఇటువంటి సమస్యలకి దారితీసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇంకొకటి చైన్ స్మోకర్లు అయితే కనుక స్మోకింగ్ వీలైనంత వరకు తగ్గించుకుంటే అసలు మానేస్తే మరీ ఉత్తమంగా చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే నాలుగో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో ఏదో తెలియని నీరసాన్ని, ఇబ్బందిని ఇస్తూ ఉంటుంది. ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ మనం ఇంతకుముందు ఇంకొకటి చెప్పుకున్నాం, గ్యాస్ట్రిక్ సమస్యలు వీటి గురించి చెప్పుకున్నాము. అలానే ఫుడ్ పాయిజన్ కానీ ఇలాంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి, హార్మోనల్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాం. సో మేజర్గా ఏంటంటే ధనురాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా ప్రాపర్ ఎక్సర్సైజెస్ చేస్తుండడము, మంచిగా డైట్ ఫాలో అవుతుండడం లాంటివి చేస్తే చాలా వరకు సమస్యల నుండి బయటపడతారు.
అలానే ఇప్పుడు ఇంకో 2 నెలల్లో చలికాలం ఇదంతా ఉంటుంది కాబట్టి కాస్త ఎర్లీ మార్నింగ్ ఈ పొగ మంచు ఇట్లా తిరగకపోవడము ఇటువంటివి చేసుకున్నట్లయితే ఇంకా మిగిలిన టైం అంతా ఫేవరబుల్గానే ఉంటుందని చెప్పుకోవాలి. మరీ తీవ్రతరమైన సమస్యలు మరీ ఇబ్బంది పెట్టేసి హాస్పిటల్స్కి వెళ్ళిపోయి అక్కడ హాస్పిటల్లో ఉండాల్సినంత సిచ్యువేషన్స్ అయితే ఏమీ లేవు. కానీ కాకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఉంటున్నాయి కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనం స్పెక్యులేషన్ ట్రేడింగ్ చేసే వాళ్ళ గురించి ఈ టైంలో చాలా జాగ్రత్తగా చెప్పుకోవాలి. మొదటి 6 నెలలు కూడా కాస్త ఫేవరబుల్గానే ఉన్నప్పటికీ తర్వాత 6 నెలల కాలంలో కాస్త ఆకస్మిక ధన నష్టాలు ఉండడం కావచ్చు, ఉన్న పరంగా సంపాదించిందంతా పోగొట్టుకోవడం కావచ్చు, ఇలాంటి వాటిని సూచిస్తుంది. కాబట్టి స్పెక్యులేషన్ ట్రేడింగ్లో ఉన్న వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి. పొజిషనల్ ట్రేడింగ్ కావచ్చు, లేదంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇవి కాస్త ఎక్కువగా శుభ ఫలితాన్ని ఇచ్చినప్పటికీ ఇంట్రాడే చేసే వాళ్ళు మాత్రం జూన్ తర్వాత నుండి మాత్రం కొంత కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఈ టైంలో డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా బెట్టింగ్లు కావచ్చు, గ్యాంబ్లింగ్లు కావచ్చు, వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేదంటే అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవడము, కొన్ని సందర్భాల్లో అప్పులు పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత మనం ఆధ్యాత్మికం వీటి గురించి చెప్పుకుందాము. ఒక విధంగా చెప్పుకోవాలంటే 2026 సంవత్సరం అనేది ధనుర్రాశి వారికి ఆధ్యాత్మికమైన సంవత్సరంగా చెప్పుకోవాలి. ప్రోగ్రెస్ అనేది, స్పిరిచువల్ ప్రోగ్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ టైంలో గురువు గారి సంచారం కావచ్చు, అలానే ఇక్కడ కేతు 9వ స్థానంలో కేతు యొక్క సంచారం కావచ్చు, అద్భుతంగా యోగిస్తుంది. అలానే చతుర్థంలో శని భగవానుడు కూడా అంటే జ్యోతిష శాస్త్రం కావచ్చు, లేదంటే దేవుడి మీద భక్తి పెరగడం కావచ్చు, లేదంటే పుణ్యక్షేత్రాలకి ఎక్కువ వెళ్ళాలి, పదే పదే ఆలయాలకు వెళ్ళాలన్న కోరిక కావచ్చు ఎక్కువగా ఇస్తూ ఉంటాయి. అలానే దేవుడి గురించి తెలుసుకోవాలన్న తపన ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా 9వ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది ఇటువంటి విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలను అయితే ఇస్తుంది. ఎందుకంటే కేతువు ఆధ్యాత్మికము, స్పిరిచువాలిటీ, మోక్షము వీటికి కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈయన మీకు 9వ స్థానంలో సంచారం చేయడం అనేది మాత్రం చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఎందుకంటే 9 అంటేనే ఆధ్యాత్మికం, భక్తి వీటిని ఇండికేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ టైంలో ఏదైనా సిద్ధగురువుల నుండి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం కావచ్చు, లేదంటే మనకి మనసుకు నచ్చిన పుణ్యక్షేత్రాలకు ఎక్కువగా వెళ్తూ ఉండడం కావచ్చు, ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఫేవరబుల్గానే చెప్పుకోవాలి. ఒక విధంగా 9లో కేతు ఉన్నప్పుడు మరలా ఈ విదేశీ ఆపర్చునిటీస్ని వీటిని కూడా ఎక్కువగా ఇస్తుంటారని చెప్పుకోవాలి. తర్వాత ఇంకా మనం రెమెడీస్ గురించి చెప్పుకుందాము. ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని జరుగుతుంది కాబట్టి ప్రతిరోజు కాలభైరవాష్టకం చదువుకోవడము, శని స్తోత్రాలు పారాయణ చేయడము, శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు ఇవి చేసుకుంటూ ఉండండి. అలానే గురువు గారు అష్టమంలో సంచారం చేస్తున్న కాలంలో, అంటే కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న కాలంలో ప్రతిరోజు కూడా దక్షిణమూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, కాస్త శివాలయాలకు కావచ్చు, మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయాలకు ఏదో ఒక దానికి ఎక్కువగా వెళ్తూ ఉండండి, సరిపోతుంది.